బైబిల్ స్త్రీలు పేర్లు అర్థము వివరములు. అక్స కడియము అని అర్థము. యెఫున్నే కుమారుడైన కాలేబు కుమార్తె, ఒత్నీయేలు భార్య. ఇతడు ఇశ్రాయేలీయులకు మొదటి న్యాయాధిపతి. తన తండ్రి యొద్ద నుండి మెరక మడుగులను పల్లపు మడుగులను పొందిన స్త్రీ. ఈమెను గురించి బైబిల్ నందు 5 సార్లు వ్రాయబడింది. యెహోషువ 15 అధ్యాయము 16, 17 వచనములు, 1వ దిన వృత్తాంతములు 2వ అధ్యాయము 49వ వచనము. అతల్య యెహోవా బలవంతుడు అని అర్థము. ఇశ్రాయేలు రాజుగు ఓమ్రీ మనవరాలు, అహాబు యెజెబెలుల కుమార్తె, యూదారాజుగు యెహోరాము భార్య, దైవభక్తి లేని దుష్టురాలు. దాదాపు 70 మంది రాకుమారులను హతమార్చింది. సొంత మనుములను చంపించింది. రాజైన అహజ్యా యొక్క తల్లి. ఈమెను గురించి బైబిల్ నందు 17 సార్లు వ్రాయబడింది. 2వ రాజులు 8వ అధ్యాయము 21 నుంచి 26 వచనములు. అన్న కృప లేక దయ. ఆషేరు గోత్రికురాలు, పనూయేలు కుమార్తె. యేసుక్రీస్తు పుట్టినప్పుడు యెరూషలేమునందున్న ఒక ప్రవక్తిని, 84 సంవత్సరముల విధవరాలు. దేవాలయంలో ఉపవాస ప్రార్థనలు చేస్తూ బాలుడైన యేసుని చూచి దేవుని కొనియాడింది. ఈమెను గురించి బైబిల్ నందు ఒక్కసారే వ్రాయబడింది. లూకా 2వ అధ్యాయము 36వ వచనము. అబి తండ్రి అని అర్థము. జెకర్యా కుమార్తె, యూదారాజుకు అహాబు భార్య, యూదారాజుకు హిజ్కియా తల్లి. ఈమె పూర్తి పేరు అబీయా. ఈమెను గురించి బైబిల్ నందు ఒక్కసారే వ్రాయబడింది. 2వ రాజులు 18వ అధ్యాయము 1 నుంచి 3 వచనములు. అబీగయీలు సంతోష్పతి అర్థము. కర్మేలులోని మాయోను నివాసియు అధిక సంపన్నుడగు నాబాలు భార్య. సుబుద్ధి గలదై రూపసేయుండెను. జ్ఞానము కలిగినదై తన జనాంగమును కాపాడుకుంది. నాబాలు మరణించిన తర్వాత దావీదు ఈమెను తన భార్యగా స్వీకరించెను. కిల్యాము దానియేలుల తల్లి. ఈమెను గురించి బైబిల్ నందు 17 సార్లు వ్రాయబడింది. 1వ సమూయేలు 25వ అధ్యాయము.